ఆంధ్రా వర్సిటీ వీసీ ప్రసాదరెడ్డి రాజీనామాతో విద్యార్థులు సంబరాలు చేసుకుంటున్నారు. భారీగా విశ్వవిద్యాలయానికి చేరుకున్న విద్యార్థులు పరిపాలనా భవనం వద్ద మిఠాయిలు పంచుకున్నారు. ఆంధ్రా వర్సిటీకి వచ్చిన ఎంపీ సీఎం రమేష్, వెలగపూడి, గంటాకు విద్యార్థులు స్వాగతం పలికారు. ఆంధ్రా వర్సిటీ వీసీ ప్రసాదరెడ్డి రాజీనామాతో విద్యార్థులు సంబరాలు చేసుకుంటున్నారు. వర్సిటీని కూటమి నేతలు పరిశీలిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం.
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటి రిజిస్ట్రార్ కార్యాలయం. మనం చూడొచ్చు, ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. దీపావళిలాగా బాణాసంచాలు కాల్చి పూర్వ విద్యార్థులు, పరిశోధకులు, విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డి మరియు రిజిస్ట్రార్ స్టీఫెన్సన్ ఇద్దరు కూడా నిన్న రాజీనామా చేశారు. సుమారుగా 5 సంవత్సరాల పాటు ఆంధ్ర యూనివర్సిటీలో ఒక అరాచక పాలన సాగింది. విద్యార్థులకి నష్టం జరిగింది. 16 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లకు అన్యాయం జరిగింది. మరోవైపు వందలాది మంది విద్యార్థులకి నష్టం జరిగేటువంటి విధానాలు, ముఖ్యంగా పూర్తిగా ఆంధ్ర యూనివర్సిటీని ఒక పార్టీ కార్యాలయంగా మార్చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణలు, అనేక ఉద్యమాలు, నిరసనల మధ్య రిజిస్ట్రార్ అలాగే వైస్ ఛాన్సలర్ అయినటువంటి ప్రసాద్ రెడ్డి రాజీనామా చేయడంతో అంతా కూడా పండగ వాతావరణం చేసుకున్నారు. చాలామంది ఈ ఆంధ్ర యూనివర్సిటీ జరుగుతున్న అరాచకాల మీద పోరాడినటువంటి వారందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు మీరు ఆంధ్ర యూనివర్సిటీ మీద ఏమంటారు?
ఒక ఆంధ్ర యూనివర్సిటీ ఒక విద్యాలయం. ఈ విద్యాలయాన్ని భ్రష్టు పట్టించేశారు గత 5 సంవత్సరాలు. అంతకు పూర్వమే ఇక్కడ విగ్రహాన్ని కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గౌరవనీయులు అతని విగ్రహం కూడా పెట్టారు. అసలు అలాంటి విగ్రహాలు పెట్టడానికి విద్యాలయాల్లో ఏ రాజకీయ నాయకుల విగ్రహాలు కూడా ఉండకూడదు. అక్కడ ఆ సంస్కృతి అప్పుడు స్టార్ట్ అయింది. దాంతో మరి ప్రసాద్ రెడ్డి గారు ఇంతకుముందు వీసీగా ఇంతకుముందు రిజిస్టర్గా ఉన్న టైంలోనే ఆ విగ్రహం వెలసింది. ఆ తర్వాత ఆయన వీసీగా ఇక్కడ వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాలు ఈ విశ్వవిద్యాలయాన్ని ఒక వైకాపా కేంద్రంగా, వైకాపా కార్యాలయంగా ఇక్కడ నడపడం జరిగింది. చాలా అన్యాయం ఇది, ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు నిన్న ఇదంతా ఎడగొడి చూసి నిన్న మరి ప్రసాద్ రెడ్డి రిజైన్ చేశాడు. కానీ ఎందువల్ల రిజైన్ చేశాడు? రిజైన్ చేయకుండా ఉండాలి. అసలు ఆయన ఏదో కార్యక్రమాలు చేశాడో గత 5 సంవత్సరాలు ఈ విద్యాలయాన్ని ఏ రకంగా నిర్వహించాడో మరి చెప్పాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది.
ఇవన్నీ కూడా మానేసి దొంగతనంగా నిన్నేమో రిజైన్ చేయడం వల్ల ఈరోజు మరి మనమందరం కూడా ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా మరి ఏదైతే మరి ఇక్కడ వీసీ రిజైన్ చేశాడో అది ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మరి దీన్ని ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న పర్యావరణ విఘాతం మీద హైకోర్టులో పోరాటం చేసినటువంటి పీతల మూర్తి యాదవ్ ఉన్నారు. వారితో మాట్లాడుదాం. ఏమంటారు మీరు, ఏం జరిగింది పర్యావరణ విఘాతం ఇక్కడ?
ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చిట్టడవులను తలపించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వృక్షాలని, దశాబ్దాల కాలం ఉన్నటువంటి వృక్షాలని అప్పుడు ఎంఆర్ అప్పారావు గారు 5 దశాబ్దాల క్రితం ఇక్కడ తీసుకొచ్చినటువంటి చెట్లు నాటినటువంటి, రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చెట్లు నాటినటువంటి ప్రకృతి విధ్వంసం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఇవాళ ప్రకృతి విధ్వంసం చేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా బ్రతికి బట్టకట్టిన చరిత్ర లేదు. అది ప్రసాద్ రెడ్డికే ఆ యొక్క శిక్ష విధించడం ఖచ్చితంగా ఖాయం. ఏదైతే నిరంకుశ పాలన ఏదైతే సాగిందో ఈ 5 ఏళ్లలో ప్రసాద్ రెడ్డి కబంధ హస్తాల్లో ఆంధ్ర విశ్వవిద్యాలయ విద్యార్థులు కానీ, అధ్యాపకులు కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరూ కూడా ఇవాళ స్వేచ్ఛా స్వాతంత్రం వచ్చిందని చెప్పి పెద్ద ఎత్తున పండగ వాతావరణం ఇక్కడ నెలకొంది. ఏదైతే రోసా నిధుల్ని దుర్వినియోగం చేశారో అదేవిధంగా వీళ్ళు యూజీసీ నిధులను కానీ, ఎడ్జెంట్ ప్రొఫెసర్స్ని అపాయింట్ చేయడంలో కానీ, ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రాంగణంలోని కాంక్రీట్ జంగల్ ఏదైతే విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ యొక్క సిబిసిఎన్సి భూముల యొక్క వ్యర్థాలను తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్గా మార్చిన విధానాన్ని కానీ.
విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. వారు కూడా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించినటువంటి అనేక ఉద్యమాల తరపున పోరాడారు. వారితో మాట్లాడుతూ ఏమంటారు, ఆంధ్ర యూనివర్సిటీ జరిగిన అరాచకాలు ఏమంటారు, ఏం చేయమంటారు?
హిట్లర్ పరిపాలన నుంచి విముక్తి కలిగినట్టుగా ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ అంతా కూడా పండుగ చేసుకుంటూ ఉన్నారు. ఇవాళ మీరు చూస్తే ఎంప్లాయీస్ కానీ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కానీ, ముఖ్యంగా విద్యార్థులు కానీ ఒక పండుగ వాతావరణం ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. దానికి కారణం ప్రసాద్ రెడ్డి యొక్క అరాచకాలు. ఏ రోజైతే వీసీ అయ్యారో ఆ రోజు నుంచి ఒక నలుగురిని తన పియ్యలుగా పెట్టి ఇక్కడ ఏం జరుగుతుందో తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని, ఏరే పార్టీలో ఉన్న వాళ్ళని, తను పట్టించుకున్న వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఒక టీంని పెట్టుకొని ఒక అరాచకమైనటువంటి పరిపాలన ఇక్కడ కొనసాగించాడు. కాబట్టి ఇవాళ యాక్చువల్గా అయితే ఇవాళ మేము అందరం కూడా ఇక్కడ వచ్చి ఆయన్ని ఏం చేయాలో చేద్దాం అనుకున్నాం. తనకి దురదృష్టం అదృష్టం బాగుండి వాళ్ళు తప్పించుకున్నాడు. భవిష్యత్తులో చట్టాల నుంచి అయితే మనం తప్పించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఆయనకు శిక్ష పడుతుంది. ఆయన్ని ఎవరైతే ఫాలో అయ్యారో, ఎవరైతే అరాచకాల్లో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడతా ఉంది, వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ చుట్టూన్న కంచెని తీసేస్తాం. ఇక్కడ గతంలో ఏ విధంగా ఉండేదో ఆ విధంగా ప్రశాంతమైన వాతావరణం ఒక విశ్వవిద్యాలయంగా తయారు చేస్తాం. ఇక్కడ అన్నిటికీ కూడా వైఎస్ఆర్ కేంద్ర కార్యాలయం ఇది. అందులో మమ్మల్ని కూడా ఈ కేంద్ర కార్యాలయంగా రాలేదనే ఒక కోపంతో మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది ఆ రోజు. ఇవాళ ఆయన పాపం పండిన రోజు ఖచ్చితంగా ఆ రోజు చెప్పాను నేను, నీకు పాపం పండుతుంది, అన్ని రోజులు ఒక రకంగా ఉండవు, ఖచ్చితంగా నువ్వు చెప్పు దెబ్బలు తింటావని చెప్పాం. ఖచ్చితంగా తింటాడు, ఎటువంటి డౌట్ లేదు. ఇవాళ ఉండుంటే మాత్రం తలా ఒక చేసే వాళ్ళు ఖచ్చితంగా అదృష్టం బాగుండి తప్పించుకున్నాడు. భవిష్యత్తులో ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్స్ ఆయనకు వస్తాయి. ఆయన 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 ఆత్మరక్షణ చేసుకోవాలి, అంతకుమించి చేసేవాళ్ళు ఎవరు లేరు.
న్యాయ విచారణ డిమాండ్ చేస్తారా? జరిగిన అవినీతి కార్యక్రమాన్ని గవర్నర్కి ఇస్తారా?
100% చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. తన అరాచకాలని తనకు సహకరించినటువంటి కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా వదిలేది లేదు. ప్రతి ఒక్కరి మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. చట్టం ఖచ్చితంగా అందరిని శిక్షిస్తుంది. ప్రసాదరెడ్డి అరాచకాలు ఇంతటితో పోవు, మళ్ళీ ఇంకొకరు ఇలాంటివి చేయకూడదు. ఇది విశ్వవిద్యాలయం ఇలాగే ఉండాలి తప్ప ఇంకొక రంగం ఉండకూడదు అని ఒక గుర్తు, ఒక ఇది రావాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అరాచకాన్ని ప్రజలు ఏ విధంగా చెప్పారో బుద్ధి, అదేవిధంగా ఇంకొక వీసీ ఎవరు కూడా ఇలా చేయకూడదు అనే విధంగా ఈయనకి శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇది ప్రధానంగా చూసుకున్నట్టయితే వీసీ చేసినటువంటి అరాచకాల మీద పెద్ద ఎత్తున నిరసనలు వినిపిస్తున్నాయి. న్యాయ విచారణ చేయడానికి కూడా సిద్ధమవడానికి ప్రయత్నం చేస్తాను. ఏమంటారు మీరు?
ఖచ్చితంగా రూసా నిధుల దుర్వినియోగంలో కానీ, లేదంటే యూజీసీ నిధులు కానీ, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే పూర్తి స్థాయిలో ఇవాళ వ్యాపార కేంద్రాలుగా ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని మార్చేశారో, ఆంధ్ర విశ్వవిద్యాలయం కాంక్రీట్ జంగల్గా మార్చేసి కావాల్సిన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్గా మార్చేసి ఇవాళ పదే పదే కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి దోచుకున్నటువంటి ప్రసాద్ రెడ్డి స్టిఫెన్ యొక్క అక్రమ నియామకం ఏదైతే ఉందో ఆ అక్రమ నియామకం కానీ, వీళ్ళు పెట్టినటువంటి స్పెషల్ ఎగ్జామ్స్లో జరిగినటువంటి అవినీతి కానీ, రీవాల్యుయేషన్ పేరుతో వీళ్ళు చేసినటువంటి అడ్డగోలు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన ప్రసాద్ రెడ్డి, జేమ్స్ స్టీఫెన్ల పైన పూర్తి స్థాయిలో నూతన ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయ విచారణ జరిపించి తక్షణమే చర్యలు చేపడతాయని చెప్పి కూడా పూర్తి నమ్మకం, విశ్వాసం తెలియజేస్తున్నాం మేము.
ఆంధ్ర యూనివర్సిటీ ఉద్యోగుల సంఘానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, ఏమంటారు మీరు చెప్పండి?
మరేం లేదండి, ఆంధ్ర యూనివర్సిటీలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎంప్లాయీస్ అనేవారు ఎవరైనా చిన్న తప్పు చేసినట్లయితే వారికి చిన్న పనిష్మెంట్ ఇచ్చి ఒక వారం రోజులో 10 రోజుల్లో పనిష్మెంట్ ఇచ్చి తిరిగి ఉద్యోగంలోకి తీసుకునే రీతిలో గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగేది. మరి ప్రసాద్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సుమారు 15 మంది ఉద్యోగస్తుల్ని, పర్మనెంట్ ఉద్యోగస్తుల్ని, టైం స్కేల్ ఉద్యోగస్తుల్ని, 28 ఉద్యోగస్తుల్ని తీసేశారు. వారి భార్య పిల్లలు, వారి కుటుంబం రోడ్డున పడిపోయారు. ఈరోజు వాళ్ళందరూ కూడా పార్టీ మారిన తర్వాత వారికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చాలా మంది ఉద్యోగాలు కోల్పోయిన వారందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి ఉన్నారు. అలాగే ప్రసాద్ రెడ్డి గారు ఆంధ్ర యూనివర్సిటీలో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్ అనేది ఒకటి ఉంటుంది, ప్రతి యూనివర్సిటీలో ప్రతి సంస్థలో ఉంటుంది. కానీ ఇక్కడ అది లేకుండా ఆ రూము తాళాలు కూడా తీయనివ్వకుండా మమ్మల్ని అందరినీ కూడా, దళితులందరినీ కూడా బెదిరించి లాక్ చేయించి ఒక స్కూల్ పిల్లల్లాగా ఆంధ్ర యూనివర్సిటీ ఉద్యోగస్తులందరినీ కూడా స్కూల్ పిల్లలకి గేట్ ఇప్పి పంపే విధంగా ఈ యొక్క ఆంధ్ర యూనివర్సిటీ తయారైంది. ఇప్పుడున్న ప్రభుత్వం అందరికీ స్వతంత్రం ఇచ్చి ఉద్యోగాలు కోల్పోయిన వారికి ఉద్యోగాలు కల్పించి, ఉద్యోగాల అవకాశాలు ఉన్న వారికి ఉద్యోగ అవకాశం కల్పించి ఈ ఆంధ్ర యూనివర్సిటీని స్వతంత్రంగా ఈ కళామ తల్లి ఒడిలో అందరూ బతికేటట్టుగా, అందరూ ఉద్యోగం చేసేటట్టుగా చూస్తారని చెప్పి ఈ సందర్భంగా Andhra University SC ST and BCC association general సెక్రటరీగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ పరిరక్షణ సమితి తరపున సుమారుగా 2 వారాల పాటు ఇక్కడ ప్రత్యక్షంగా పోరాటం చేసి సుమారుగా సంవత్సరాల నుంచి కూడా ఉద్యమం చేసినటువంటి డాక్టర్ సుమన్ ఉన్నారు. ఏమంటారు చెప్పండి?
ఏదేమైనా ఈ యొక్క దుర్మార్గ అన్యాయ ఆర్థిక కార్యకలాపాలు చేసినటువంటి ప్రసాద్ రెడ్డి రాజీనామా చేయడం ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంతంలో ఒకేసారి యొక్క ప్రశాంతమైనటువంటి వాతావరణం, తర్వాత ప్రజాస్వామ్యటువంటి చిహ్నంగా కనపడుతుంది. ఏదేమైనా రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క న్యాయ విచారణ రాష్ట్ర ప్రభుత్వము వీసీ రిజిస్టర్పై న్యాయ విచారణ జరిపించి వీళ్ళు చేసినటువంటి తప్పులన్నింటినీ పైన కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదే రకంగా యూనివర్సిటీలో అధికారం లేనటువంటి వారిని రిజిస్టర్గా నియమించి అనేక రకమైన టీడీఆర్ హబ్గా ఏర్పాటు చేసి ప్యారలల్గా అనే కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినర్కి ఎగ్జామినేషన్ కంట్రోల్ కండక్ట్ చేయడం కూడా మన రిజిస్టర్గా టేకప్ చేయడం అనేకమైన అవకతవకలు పాటుపడిన సంగతి చూస్తున్నాం. అదే రకంగా ఎయిడెడ్ ఫ్యాకల్టీ కూడా ఎలిజిబిలిటీ లేని వాళ్ళ పాఠాలు చెప్పటం, గెస్ట్ ఫ్యాకల్టీ 200 మంది తీసేయటం, అనేక రకమైన దుర్మార్గమైన చర్యలకి వాళ్ళ ఆంధ్ర యూనివర్సిటీ నిలయంగా ఏర్పడింది. చదువుల తల్లిగా చెప్పుకోవాల్సిన ఇది ఒక అప్రజాస్వామిక విధానాలకి ఈ యొక్క ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా ఏర్పడింది. కంపల్సరీగా రాష్ట్ర ప్రభుత్వం అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ కంపల్సరీగా న్యాయ విచారణ జరిపించి బాధితులందరికీ న్యాయం చేయాల్సిన ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాము.
మొత్తం 16 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ని ఆ విధుల్లోంచి తొలగించారు. అలా బాధపడినటువంటి బాధితులు అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి అధ్యాపకులు శ్రీనివాస్ ఉన్నారు. ఇక్కడ డాక్టర్ శ్రీనివాస్ ఉన్నారు. ఏమంటారు, ఏం జరిగింది చెప్పండి?
ఇతను పరిపాలన చాలా అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలతో కూడుకున్నటువంటి పరిపాలన కాబట్టే నూతన ప్రభుత్వం ఏర్పడిన మరి క్షణమే, కౌంటింగ్ అవుతున్న రోజు సాయంత్రమే ఈ యూనివర్సిటీ నుంచి అతను పారిపోయాడు. పారిపోయి 10 రోజుల తర్వాత యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కలిసి మా వైస్ ఛాన్సలర్ ఏమైపోయాడు అలాగని చెప్పి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే అతను వెంటనే ఆ రోజు మరుసటి రోజు ఒక్క 10 నిమిషాలు వచ్చి కనుమరుగైపోయాడు. ఆ తర్వాత నుంచి ఏ రోజు వస్తున్నాడో ఏ రోజు వెళ్ళిపోతున్నాడో తెలియదు. అంత భయం నీకెందుకు వచ్చింది? ఇక్కడ ఎన్నో అక్రమాలు చేసావు కాబట్టే వీళ్ళందరి నుంచి ప్రతిఘటన వస్తుంది కాబట్టే నువ్వు పారిపోవడం జరిగింది. అతని యొక్క నిరంకుశ పరిపాలనపై, అప్రజాస్వామిక నియంత్రిత పరిపాలనపై నూతనంగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కఠినంగా శిక్షతో పాటు ఏదో 3 నెలలు 3 రోజులు సంవత్సరం జైల్లో పెట్టడం కాదు, ఈ యూనివర్సిటీకి జరిగినటువంటి నష్టాన్ని అతని ఆస్తుల నుంచి రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చెయ్యని పక్షంలో, ఆ రకంగా జరిగేంత వరకు మేము ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, అధ్యాపకులు కానీ నిరంతరం పోరాట మార్గాన్ని కొనసాగిస్తారనేది మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏమంటారు జరిగిన అరాచకాల మీద ఏం మాట్లాడతారు?
ఇటువంటి నియంత్రిత పరిపాలన చేసే ఈ వీసీ ప్రసాద్ రెడ్డి గారిని బంకర్లో దాక్కున్నా కూడా విడిచిపెట్టేది లేదు. దీన్ని మేము కోర్టు అభ్యర్థులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు బంకర్లు దాక్కున్నా తీసుకొచ్చి నీకేం చేయాలో చట్టపరంగా అది చేసి పెడతాం.
చాలా మంది విశ్రాంతి ఉద్యోగులు ఉన్నారు ఇక్కడ, వారితో కూడా మాట్లాడదాం. ఏమంటారు మీరు ఆంధ్ర యూనివర్సిటీలో జరిగినటువంటి అంశాల మీద, అప్రజాస్వామిక అంశాల మీద ఏం మాట్లాడతారు?
ఈ రోజుని వీసీ ప్రసాద్ రెడ్డి గారు వచ్చిన తర్వాతను మనం చూస్తున్నామండి, కట్టమంచి రామలింగారెడ్డి గారు అంటే మొత్తం యూనివర్సిటీని 750 ఎకరాల స్థలాన్ని మనకి యూనివర్సిటీకి అప్పచెప్పి స్వేచ్ఛావాయువులు పీల్చుకోమని చెప్పని చెప్పినటువంటి వ్యక్తిని కూడా అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే వీసీ ప్రసాద్ రెడ్డి గారు. ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీలో ఉద్యోగస్తులకి ఎటువంటి రక్షణ లేదు. ఎంప్లాయీస్కి అయితే సుమారు 100 మందికి దగ్గర దగ్గర ఫైన్లు వేశారు. ఫైన్లు వేసినటువంటి డబ్బులే సుమారు 50 లక్షలు 60 లక్షల రూపాయలు డబ్బులు అతను సొంత అకౌంట్కి జమ చేసుకొని అతను సొంతంగా ఖర్చు పెట్టుకోవడం జరిగింది. యూనివర్సిటీలో జరిగినటువంటి అవినీతికి ఎటువంటి అవినీతి జరిగినా సరే కానీ అతను ఇష్టారాజ్యంగానే చేశారు. వైఎస్ఆర్ కార్యాలయంగానే యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆఫీసును ఉపయోగించుకున్నారు తప్ప కనీసం ఉద్యోగస్తులు ప్రయోజనం, ఉద్యోగస్తులు దగ్గర దగ్గర 4,000 5,000 మంది ఉన్నటువంటి యూనివర్సిటీ కమ్యూనిటీని ఎంత విచ్చలవిడిగా తను జాగీర్దారుగా ఈ రోజు ఉపయోగించుకోవడం అనేది జరిగింది. ఇటువంటి నియంత్రణని ఎవరిని కూడా మనం చూసి ఉన్నాం. కోనేరు రామకృష్ణారావు గారిని చూసాం, ప్రజాస్వామ్యమైనటువంటి వాతావరణంలో యూనివర్సిటీని నడిపించారు. అలాగే వీసీ సింహాద్రి గారు కూడా నియంతగా పరిపాలిస్తున్నట్లు చూసినప్పటికీ కూడా 100 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర యూనివర్సిటీకి మిగిలించెళ్లారు. అటువంటి సింహాద్రి సంపాదించినటువంటి నిధులన్నింటినీ కూడా దుర్వినియోగం చేశారు. ఈ రోజు యూనివర్సిటీకి ఉన్నటువంటి 700 ఎకరాలు భూమిని దగ్గర దగ్గర 200 ఎకరాలు దగ్గర దగ్గర కబ్జాకు గురి అయినటువంటి పరిస్థితి.
ప్రసాద్ రెడ్డి రాజీనామా చేసినంత మాత్రాన అతన్ని వదిలే సమస్యే లేదు. దేశంలోనే మంచి పేరున్న విశ్వవిద్యాలయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చేశాడు. ఇక్కడి నుంచే డబ్బులు పంపిణీ కానీ, వైఎస్ఆర్ పార్టీ మెటీరియల్ కానీ, జెండాలు కానీ, ఇక్కడి నుంచి సర్వేలు కానీ చేయడం జరిగింది. ఇతను చేసినటువంటివన్నీ కూడా లెక్క ఉంది. ఆ లెక్క తప్పకుండా తీరుస్తాం. ఆ పాపం ఇక్కడ కడగాల్సిందే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి విగ్రహం యూనివర్సిటీలో పెట్టొచ్చా? మేము తీవాలనుకుంటే ఒక్క నిమిషం చాలదు. వారు చేసినట్లుగా మేము చేయం. దాని ఒక పద్ధతిగానే విద్యార్థులు, ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్, లెక్చరర్స్ అందరు అభిప్రాయం తీసుకొని కాలేజీలో ఇటువంటి పని చేయొచ్చా లేదా అనే వారి అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలియజేయండి.
ఎవరైనా తనకు కావాల్సిన మనుషులు ఈ యూనివర్సిటీ సర్టిఫికేట్ కావాలి, దీంట్లో ఏదైనా కావాలనుకుంటే వాళ్ళ కోసం అకాడమిక్ షెడ్యూల్ కాకుండా ఒక స్పెషల్ ఎగ్జామ్స్ అని పెడతారు. ఆ స్పెషల్ ఎగ్జామ్స్ లో ఎప్పుడు పెడతారు, ఎందుకు పెడతారు, ఎవరు పెడతారు, ఎవరు వాల్యుయేషన్ చేస్తారు, ఏమి కూడా లెక్క లేకుండా వాళ్ళని పాస్ చేస్తారు. అవసరం వస్తే డిస్ట్రిక్షన్ కూడా ఇస్తారు. మీకు అటువంటి ఉదాహరణ ఈ మధ్య ఎవరైతే ఒక ఐపీఎస్ ఆఫీసర్ సంజయ్ గారు తెలుసు, మీకు చూసి ఉంటుంది. ఆయన కూడా అటువంటి ఒక స్పెషల్ ఎగ్జామినేషన్ పెట్టి ఆయనకి పట్టాలు ఇచ్చిన విషయం మన యూనివర్సిటీలో జరిగింది.